రోజా, రోజా, నిన్న ఒక మాట అడగాలని వచ్చాను.
ఇంకా ఈ ఇంట్లో ఎందుకున్నావు అనేనా?
కాదు, ఈ ఇంట్లో అడుగుపెట్టే అర్హత నాకు దక్కించమని.
అంటే
నువ్వు క్షమిస్తే కానీ నేను ఈ గడప తొక్కలేను, ఎవరి ముఖం చూడలేను.
క్షమించాలా? ఆడదంటే మగవాడికి ఎంత చులకన.
చులకన కాదు రోజా, మీ సహనం మీద క్షమాగుణం మీద ఉన్న నమ్మకం.
అంత నమ్మకం ఉండబట్టే ఎంత ద్రోహమైనా చేస్తారు.
అవును రోజా, నేను ఒట్టి ద్రోహిని కాదు, నీచుణ్ణి, రాక్షసుణ్ణి. నేను చేసిన పాపం నన్ను దహించేస్తుంది. నేను అందులో కాలిపోవటానికి కూడా సిద్ధంగానే ఉన్నాను. కానీ రోజా, నువ్వు నన్ను క్షమించాను ఒక్క మాట చెప్తే.
నేను క్షమిస్తాను, కానీ ఇదిగో మీరు వేసిన ఉరితాడు మీ చేత్తోనే తెంచేయండి. ఆడదాన్ని కానీ నా పని చేయలేను. ఇది రోజు రోజుకి నా గొంతుకు బిగుసుకుపోతుంటే బ్రతకలేను. తెంచేయండి. ఇది నా మెళ్ళ ఉంటూ నన్నే క్షమించడం లేదు. నేను మిమ్మల్ని ఎలా క్షమిస్తాను?